చెన్నైకు చెందిన తెలుగు తరుణి సంస్థ తొమ్మిదవ వార్షికోత్సవ వేడుకలు కోలాహలంగా జరిగాయి. ఆదివారం రాత్రి ఏర్పాటైన ఈ వేడుకలకు మైలాపూర్ లస్ చర్చ్ రోడ్లో ఉన్న ఆంధ్ర మహిళా సభ వేదికైంది. ఈ వేడుకలను తెలుగు తరుణుల బృందం మా తెలుగు తల్లికి మల్లెపూదండ అంటూ ప్రార్థనా గీతం ఆలపించి ప్రారంభించారు. అనంతరం అరుణా శ్రీనాథ్ నేతృత్వంలో తెలుగు తరుణులు వినాయక ప్రార్థన, తెలుగు ప్రాశస్త్యం తెలిపే పాటలను వీణుల విందుగా గానం చేసి అలరించారు. అనంతరం తెలుగు తరుణి అధ్యక్షురాలు కె రమణి స్వాగతోపన్యాసం చేశారు. కార్యదర్శి దేవసేన వార్షిక నివేదికను సమర్పించారు. సంస్థ వార్షికోత్సవం సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరానికి గాను సీనియర్ పాత్రికేయురాలు రచయిత్రి కమలాకర రాజేశ్వరిని శ్రీకాంత బిరుదుతో ఘనంగా సన్మానించారు. సభకు ముఖ్య అతిథిగా పాల్గొన్న రాజేశ్వరి మాట్లాడుతూ తెలుగు తరుణి వ్యవస్థాపకులు కీర్తిశేషులు డాక్టర్ మాజేటి జయశ్రీ ఆలోచన నుంచి అంకురించిన తెలుగు తరుణి దీపం ఎందరో తరుణులకు స్ఫూర్తినిస్తూ కె రమణి ఆధ్వర్యంలో మరింతగా విస్తరించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమానికి గౌరవ అతిథిగా విచ్చేసిన డాక్టర్ సుమబాల తెలుగు తరుణి సేవలను అభినందించారు. అలాగే స్టార్ సింగర్ విజేతగా నిలిచిన చిన్నారి శ్రేయాన్వికి చిరు సత్కారం చేశారు. పది పన్నెండు తరగతుల్లో ప్రతిభ కనబరిచిన తెలుగు విద్యార్థులకు ప్రోత్సాహిక నగదు బహుమతిని అందజేశారు. కార్యక్రమంలో భాగంగా నిర్వహించిన సాంస్కృతిక కార్యక్రమాలు అలరింపజేశాయి. సంస్థ సభ్యురాలు అపర్ణ సుధీష్ నేతృత్వంలో తెలుగు తరుణులు చేసిన నృత్యం ఆద్యంతం ఆకట్టుకుంది. సంస్థ సభ్యులు కర్లపాటి శైలజ వ్యాఖ్యాతగా వ్యవహరించారు. ఈ కార్యక్రమానికి హాజరైన అఖిల భారత తెలుగు సమాఖ్య అధ్యక్షుడు డాక్టర్ సిఎంకే రెడ్డి పాల్గొని తెలుగు భాషను మరవద్దని విద్యార్థులకు, తల్లిదండ్రులకు సూచించారు. సంస్థ కోశాధికారి మాజేటి అపర్ణతో పాటు సభ్యులు శ్రీదేవి, సురేఖ, కర్లపాటి పద్మ, నందిని, కర్లపాటి లక్ష్మి, దీప, మాధవి, అంజనాని తదితరులు విద్యార్థులకు నగదు బహుమతులను అందించారు. నుంగంబాకం శ్రీ వెంకటేశ్వర తెలుగు పాఠశాలకు ఫ్లాష్ లైట్ను సంస్థ అధ్యక్షురాలు కె రమణి స్పాన్సర్ చేశారు.
అందరికీ నమస్కారం. నా పేరు కమలాకర రాజేశ్వరి. నేను విశ్రాంత ఉపాధ్యాయురాలిని, సీనియర్ పాత్రికేయురాలిని. ఆంధ్రజ్యోతిలో నేను ఒక తరుణి శీర్షికను రాస్తూ ఉన్నాను. కొన్ని వ్యాసాలు కూడా రాస్తూ ఉంటాను. ఈరోజు తెలుగు తరుణి సంస్థ నాకు శ్రీకాంత అవార్డు తోటి సన్మానం చేశారు. అందుకోసం తెలుగు తరుణి వాళ్ళకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ ఉన్నాను. తెలుగు తరుణి తెలుగు కోసం, తెలుగు భాష పరిరక్షణ, పరివ్యాప్తి, పరిపోషణ కోసం ఎంతో కృషి చేస్తున్నటువంటి సంస్థ.
అంతేకాకుండా వాళ్ళు తెలుగులో కూడా, అంటే తెలుగులో కలుసుకున్నప్పుడల్లా ఇంగ్లీష్ మాటలు మాట్లాడకుండా తెలుగు మాటలతోటే వాళ్ళు కొంత టైంను వాళ్ళు గడుపుతూ ఉంటారు. అదే కాకుండా వాళ్ళ స సమయాన్ని సద్వినియోగం చేసుకుంటూ ఒక నిర్మాణాత్మకమైనటువంటి కృషి చేస్తూ ఉన్నారు. వాళ్ళల్లో భాషా నిపుణులు ఉన్నారు, కళాకారులు ఉన్నారు. వాళ్ళు వాళ్ళ వాళ్ళ పరిజ్ఞానాన్ని వాళ్ళు అభివృద్ధి చేసుకుంటూ అందరికీ పంచుతూ ఉన్నారు. ఒక మంచి మనిషి ఆలోచన ఎప్పటికీ కూడా వృధా పోదు. అది ఎంతోమందికి స్ఫూర్తిని కలిగిస్తుంది. డాక్టర్ మాజేటి జయశ్రీ గారు భౌతికంగా మన మధ్య లేకపోయినా కానీ ఆమె నాటినటువంటి బీజం ఈ తెలుగు తరుణి. అది ఆ బీజం భూజమై నేడు రమణి గారి సారథ్యంలో శాఖోపశాఖలుగా విస్తరిల్లుతోంది. ఒక పువ్వు వాసన గాలి ఎటు వేస్తే అటే వెళ్తుంది. కానీ తెలుగు తరుణి పూల వాసన అన్ని దిక్కులా ప్రసరి ప్రసరించాలని నేను ఆకాంక్షిస్తూ ఉన్నాను. అందరికీ కూడా మరోమారు ధన్యవాదాలు తెలుపుతున్నాను. సెలవు.
నమస్కారం. నా పేరు సుమబాల. నేను ఇక్కడ చెన్నైలోని ప్రభుత్వ కళాశాల ఖైదా మిల్లత్ ప్రభుత్వ కళాశాలలో చరిత్ర విభాగంలో అధ్యాపకురాలుగా ఉండి ఈ మధ్యనే రిటైర్ అయ్యాను. ప్రస్తుతం మద్రాస్ విశ్వవిద్యాలయంలో హిస్టరీ డిపార్ట్మెంట్లో విజిటింగ్ ప్రొఫెసర్గా పనిచేస్తున్నాను. నేడు తెలుగు తరుణి సంస్థలో నన్ను విశిష్ట అతిథిగా ఆహ్వానించారు. తెలుగు తరుణి ఈ సంస్థ రెండు వందల పదిహేనులో శ్రీమతి మాజేటి జయశ్రీ గారిచే స్థాపించబడింది. ఆవిడ ఇప్పుడు మన మధ్య లేరు. ఆవిడ నాటిన ఈ బీజాన్ని ప్రస్తుతం ఉన్న అధ్యాపక అధ్యక్షులు శ్రీమతి రమణి గారు, తర్వాత దేవసేన గారు, అపర్ణ గారు, వీరందరూ దాన్ని తిరిగి ఆ సంస్థ తరఫున పనిచేస్తూ తెలుగు తరుణులందరినీ సంఘటితపరిచి తెలుగు భాషా పరిజ్ఞానం కోసం, తెలుగు వికాసం కోసం, వినా వినోదం కోసం, విజ్ఞానం కోసం అనేక కార్యక్రమాలను స నిర్విఘ్నంగా నిర్వహిస్తున్నారు. వారి కార్యక్రమాలన్నీ విజయవంతంగా సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
ఈరోజు మా తెలుగు తరుణి తొమ్మిదవ వార్షికోత్సవము జరుపుకున్నాము. శ్రీమతి బాజెట్ జయశ్రీ గారి ఆశయాన్ని కంటిన్యూ చేస్తూ మేము ఈసారి ఇది ముందు ముందుకు వెళుతోంది. ఈరోజు వార్షికోత్సవంలో శ్రీమతి రాజేశ్వరి గారిని, శ్రీమతి సుమబాల గారిని మేము ఆహ్వానించి మాకు తగిన తోచిన రీతిలో వాళ్ళకి సన్మానించుకున్నాము. అలాగే స్కూల్ పిల్లలందరినీ కూడా పిలిచి స్కూల్లో ఫస్ట్ వచ్చిన తెలుగు మీడియం పిల్లలకి, తెలుగు సబ్జెక్టులో మంచి మార్కులు వచ్చిన పిల్లలకి వీళ్ళకి స్కాలర్షిప్ బహుమతులు అందజేశాము.
కుమార్ చిరంజీవి శైర్యాని సూపర్ సింగర్లో టైటిల్ విన్నర్ అయిన అమ్మాయిని కూడా పిలిచి సన్మానించి ఎంకరేజ్ చేశాము.
ఈరోజు మా తెలుగు తరుణి వార్షికోత్సవం సందర్భంగా తొమ్మిదవ సంవత్సరం కంప్లీట్ చేసి పదో సంవత్సరంలోకి అడుగు పెట్టబోతున్నాము. తొమ్మిదవ సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా శ్రీమతి కమలాకర రాజేశ్వరి గారికి ఆ, శ్రీకాంత అవార్డుని ఇచ్చి సత్కరించుకున్నాము. అలాగే సుమబాల గారికి, డాక్టర్ పి సుమబాల గారు, ఆవిడకి ప్రత్యేక ఉమ్, అతిథిగా పురస్కారం ఇచ్చాము. తర్వాత చిన్నారి శ్రేయాణి సూపర్ స్టార్ సింగర్కి తనకి కూడా ఒక బహుమతి ఇచ్చి తన్ని ప్రోత్సహించాలని అనుకున్నాము. అలాగే తెలుగు మీడియంలో చదువుకుంటున్న విద్యార్థులకు, విద్యార్థినులకు ప్రోత్సాహకంగా కొంచెం మాకు తోచిన రీతిలో మేము కొంచెం బహుమతి ఇచ్చి వాళ్ళని ప్రోత్సహించుకున్నాము. Thank you.
రోజు మా తెలుగు తరుణి సంస్థ తొమ్మిదవ వార్షికోత్సవం జరుపుకుందండి. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథుల్ని అందరినీ గౌరవించడం, సన్మానించడంతో పాటు మా సభ్యులు సాంస్కృతిక కార్యక్రమాలు కూడా నిర్వహించారండి. చక్కగా వాళ్ళు అపర్ణ గారు నేతృత్వంలో ఆ, నాట్యాన్ని నేర్చుకొని వాళ్ళు చక్కగా ప్రదర్శించారు. అలాగే భగవద్గీత సంభాషణ, అలాగే కేసరి పిల్లలు కూడా, స్కూల్ విద్యార్థినులు కూడా చక్కగా మాయ మయసభ మయసభ గురించిన డైలాగులు వాళ్ళు ఎంతో అనర్గళంగా తెలుగులో చక్కగా స్పష్టంగా చెప్పి బా అందరి మన్ననలు కొను కోరు ఆ, అందరి మన్ననలు పొందారు. ఇలాంటి మా వార్షికోత్సవం ఇంకా మరిన్ని సంవత్సరాలు దిగ్విజయంగా జరుగుతాయని మేము ఆశిస్తున్నాం.
నమస్కారం. తెలుగు తరుణి కార్యదర్శి దేవసేన నా పేరు. ఈరోజు ఇక్కడ తొమ్మిదవ వార్షికోత్సవం సందర్భంగా మాకు ఎంతో ఆనందంగా ఉంది. తొమ్మిది సంవత్సరాలు పూర్తి చేసుకొని తొమ్మిది సంవత్సరాలుగా దిగ్విజయంగా నిర్విరామంగా జరిపిస్తూ మాకెంతో ఆదరణను ఇస్తూ తర్వాత మాకందరికీ ఎంతో స్ఫూర్తిదాయకంగా ఉంటున్నారు మా తెలుగు సభ్యులందరూ కూడా. వారి ఆదరణ, వారి యొక్క వారి యొక్క ఆదరణ మాకెప్పుడూ ఉంటుందని నమ్ముతున్నాము. తర్వాత ఈరోజు వచ్చిన ముఖ్య అతిథులకి ప్రత్యేకమైన ధన్యవాదములు. అందులో సీఎంకే రెడ్డి గారు రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. వారు మాట్లాడడం, వారు తెలుగు భాష కోసం వారు చేసిన కృషిని తలుచుకుంటూ వారు ఇంకా ముందుకు వెళ్ళాలి అని చెప్పి వారు దీవించిన దీవెనలు ప్రతి ఒక్కరూ మమ్మల్ని అంతగా దీవించారు, ఆశీర్వాదం చేశారు. ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. మా తెలుగు తరుణి సంస్థ ప్రతి నెల ఆ, చక్కగా అందరము సంప్రదాయాల దుస్తులతోటి ఆ, మట్టి గాజులు, నల్లపూసలు అన్నీ ధరించి చక్కగా అందరం సమావేశం అయ్యి ప్రతి నెల జ జరిగే కార్యక్రమంలో మంచి మంచి తెలుగు పోటీలు నిర్వహించుకుంటూ, తెలుగు తల్లికి సేవ చేసుకుంటూ, చక్కగా తెలుగులో సంభాషిస్తూ, తెలుగుని ఇంకా చిన్న తరం వాళ్ళకి, చిన్న పిల్లలకి ఎలా నేర్పించాలి అనేసి తల్లుల దగ్గర నుంచి రావాలని చెప్పి ఎంతో కృషి చేస్తున్నాము. మా సభ్యులుగా ఉన్న వారందరూ ఇప్పటి వరకు తొమ్మిది సంవత్సరాలుగా ఎంతో సంతోషంగా, ఆనందంగా గడుపుతున్నారు ప్రతి నెల. కాబట్టి ఎంతో ఆనందంగా ఉంది. ఈ సందర్భంగా తెలుగు తల్లికి ఇంకా మేము ఇంకా ఎన్నో సేవలు చేసుకోవాలని ఆ- ఆశిస్తున్నాము. ధన్యవాదములు.
ఈరోజు ఇలాగ మా తరుణి ఇలా ముందుకు సాగుతోందంటే ముఖ్య కారణం సభ్యులు, కార్యదర్శి, కోశాధికారి, ఐఎంసి శైలజ, అపర్ణ, దేవసేన వీళ్ళందరూ మూడు రోజులుగా అవిరామంగా చేసిన కృషికి ఈరోజు ఈ వేడుక ఇంత ఘనంగా జరిగిందని వాళ్ళకి ప్రత్యక్షంగా నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వచ్చిన సభ్యులందరూ కూడా, దుర్గా స్రవంతి వాళ్ళు, అమర్జీవి వాళ్ళు, మద్రాస్ మొబలు అందరూ కూడా చాలా సంతోషంగా ఇందులో పార్టిసిపేట్ చేశారు. అందరూ వచ్చేసారు. అందుకు చాలా చాలా సంతోషంగా ఉంది. ఇంకా ఇలాగే మేము ముందుకు సాగాలని భగవంతుడిని ప్రార్థిస్తున్నాం.
పదిహేను వందల పదిహేను వందల మైనారిటీ స్కూల్స్లో ఇప్పుడు మైనారిటీ లాంగ్వేజెస్ ఇంట్రడ్యూస్ అయినాయి మళ్ళీ అన్నీ. ఈ సందర్భంలో నేను మిమ్మల్ని కోరేది ఏంటంటే, ఇంతవరకు తల్లిదండ్రులు ఇది మన భాష ఉంటుందా ఉండదా అనే ఒక సందేహంతో ఎందుకు ఈ తలనొప్పి అని చెప్పి పిల్లలు మీరు ఎందుకు తమిళ్ తీసుకోండి అని చెప్పిన అవకాశం అనే సిచ్యువేషన్ చాలా ఉన్నాయి. ఇక మీదట ఆ సిచ్యువేషన్ లేదు. దయచేసి మీరందరూ మన మాతృభాషలో చదివించండి. ఇంకొక ముఖ్యమైన పాయింట్, మన మాతృభాష చదివితే మనకేమైనా ఉద్యోగ అవకాశాలు రావేమో అనుకుంటారేమో కానీ అది కూడా అవసరం. ఎందుకంటే తమిళ్ కూడా చదువుతున్నాం మనం, తమిళ్ చదువుతున్నాం కాబట్టి ఆ పాయింట్ లేదు మనకు. డెఫినెట్గా ఉద్యోగ అవకాశాలు ఎక్కడికి పోవు. ఇది తల్లిదండ్రులు, ఉపాధ్యాయులు, స్కూల్ యాజమాన్యాలు గుర్తించి మన పిల్లల్ని మాతృభాషలో చదివించకపోతే, సెక్షన్లో స్ట్రెంగ్త్ లేకపోతే సెక్షన్స్ క్లోజ్ అయిపోతాయి, టీచర్స్ ఉద్యోగాలు పోతుంది, క్రమేణా మైనారిటీ స్టేటస్ పోతుంది మనకి. ఇది తల్లిదండ్రులు గ్రహించాల్సిన విషయం. ఆ విషయం చెప్పడానికే నేను ఇక్కడికి వచ్చాను.